ఏమయ్యారు మీ ఆయన? ఏదో చెప్తున్నారు జనాలందరూ ఇక్కడ. ఏమయ్యారు తల్లి మీ ఆయన?
డ్యూటీకని వెళ్ళాడు మేడం, ఆప్టింగ్ అని. లక్షవారం మధ్యాహ్నం చనిపోయాడు. శుక్రవారం 11 గంటలకు తెలిసింది చనిపోయాడని.
ఎక్కడ చనిపోయారు?
పోర్ట్లో మేడం, వైజాగ్ పోర్ట్.
పోర్ట్లోనా? గవర్నమెంట్ జాబా?
కాదు మేడం,
వాడు మామూలు ప్రైవేట్కే వెళ్ళాడు. ఇంకా డ్యూటీ కానీ వెళ్ళలేదు.
డ్రైవర్ కింద వెళ్ళాడు మేడం.
డ్యూటీని ఎలుక్కుంటానని వెళ్ళాడు. సడన్గా డ్యూటీ ఉంది ఎక్కుతావు ఏంటంటే వెళ్ళాడు. ఎక్కుతాను ఖాళీగా ఉన్నాను నేను అలాగనేసి అని వెళ్ళాడు. బుధవారం వెళ్ళాడు. బుధవారం అంతా డ్యూటీ చేశాడు. లక్షవారం మధ్యాహ్నం ఈ టైం దాకా మాట్లాడాడు ఫోన్లో.
ఒకరోజు డ్యూటీలో ఉన్నాడు.
ఒకరోజు డ్యూటీలో
ఒక్కరోజు డ్యూటీకే ఏమైంది?
ఒక రోజంతా. ఏటయిందో తెలియదు తల్లి, మరి అక్కడ చచ్చిపోయి ఉన్నాడు సీట్లో బండిలోను.
చనిపోయాడు అలాగానే.
మాకు శుక్రవారం తెలిసింది.
అంటే మిషన్లో ఏదైనా
బుధవారం లారీ చేస్తాను, లారీలో డ్రైవర్.
డ్రైవర్ కింద ఒకరోజు డ్రైవింగ్ చేశాడు.
చేశాడు మేడం.
వెళ్తాడు. ఇంతకుముందు డ్యూటీకి వెళ్ళేవాడు.
ఒక్కరోజు డ్రైవింగ్.
ఇంతకుముందు టాటర్ తోలేవాడు. ఆ టాటర్ తోలితే టాటర్ అయిపోయింది. టాటర్ వెళ్ళ మానేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాడు. ఖాళీగా ఉంటున్నాడు అలాగని అలాంటిది ఏంటి
ఏమైనా హార్ట్ అటాక్ ప్రాబ్లం అలాగేమైనా ఉందా?
అలాంటివి లేదు మేడం,
లేదు మేడం,
ఆరోగ్యంగానే ఉన్నాడా?
ఆరోగ్యం.
ఆరోగ్యంగా ఉన్నాడు.
సడన్గా ఏమైంది?
సడన్గా మరి ఏమైందో తెలియదు. పిట్స్ ఉండేది ఆ బాబుకి అంతకుముందు. ట్యాబ్లెట్లు వాడుతున్నాం, వాడిన తర్వాత తగ్గింది, అలాంటిది ఏం రాలేదు.
చనిపోయి ఎన్ని రోజులైంది?
చనిపోయి వాళ్ళకి 25 రోజులు అవుతుంది మేడం.
ఓకే, నెల రోజులు ఇంకా పెద్దగా
3వ తారీఖు వస్తే నెల, 3వ తారీఖు వస్తే.
3వ తారీఖు వస్తే నెల అవుతుంది. 3వ తారీఖు
3వ తారీఖు వస్తే నెల అవుతుంది. అక్కడ మరి పోర్టులో ఏదైనా కంప్లైంట్ ఇవ్వడం అదేం చేశారా? మరి పోర్టులో చనిపోయాడు కదా, ఒక రోజు తర్వాత మీకు చెప్పారా?
ఏం లేదు.
ఎందుకలాగా?
లక్షవారం మధ్యాహ్నం నుంచి చచ్చిపోతే మాకు శుక్రవారం తెలిసింది.
11 గంటలకు తెలిసింది మేడం.
ముందు రోజు చనిపోతే తర్వాత రోజు చెప్పడం ఏంటంటే హాస్పిటల్కి పట్టుకుని వెళ్ళారా?
ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే వదిలేశారు.
అక్కడే ఉన్నాడు మేడం. కాకపోతే
అక్కడంటే మీరు వెళ్ళేసరికి మీ ఆయన పొజిషన్ ఏంటి, ఎలా ఉన్నారు?
లారీలో నుంచి బయటనే ఉంచేసారు మేడం.
లారీలోంచి తీసి కిందన పడేశారు. కిందన పడిచేసి మట్టిలో వదిలేశారు. మేము వెళ్ళేసరికి మట్టిలో వదిలేస్తే అప్పటికి వానరేమో కేజీహెచ్ నుంచి మనుషులు పంపించి అంబులెన్స్ పంపించి రెడీ పెట్టారు అక్కడ బల్ల అదిని. మేము వెళ్ళేసరికి అయితే మటుకు మమ్మల్ని ఇద్దరినే తీసుకెళ్ళారు పోర్టులోకి. ఎవరిని వెళ్ళలేదు, మా మగవాళ్ళు ఎవరు వెళ్ళలేదు. మరి మాకేం తెలియదు. మేము వెళ్ళి అంటుకోనివ్వలేదు బాబుని, బాడీని అంటుకోనివ్వలేదు.
శవం ఇంటి వరకైనా వచ్చిందా?
ఇంటి వరకు వచ్చిందంటే తర్వాత 4 రోజులు పోయిన తర్వాత వచ్చింది. శుక్రవారం తెలిసింది మాకు, శనివారం వచ్చింది. ఇప్పటికి చనిపోయి 3 రోజులు అయిపోతుంది.
అంటే ఏదైనా ఎవరైనా చంపేయడం అలా ఏం చేసి ఉంటారా?
ఏమో మరి అదేదో తెలియలేదండి.
అక్కడ మీరు వెళ్ళింది ఒకరోజు, కొన్ని శత్రువులు కూడా ఎవరు ఉండరు కదా ఒక రోజుకి.
ఒక్కరోజే వెళ్ళాడు.
మీ అబ్బాయి గొడవలు ఆడటం అలా ఏం చేస్తాడు?
అలాంటి లేదు మేడం.
అలాంటి గొడవలు ఆడు ప్రతి వాళ్ళు కూడా మంచిగా ఉంటాడు, చెడగా ఎవరు కూడా ఉండడు.
మరి ఏమైనా హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిందేమోనమ్మా మరి?
ఏమనేది తెలియలేదు. ఇంకా పోస్ట్ మాస్టర్ కాగితాలు రాలేదు.
పోస్ట్ మార్టంకి పంపించారా?
ఈరోజు వెళ్ళారు మా ఆయన వాళ్ళు తీసుకురావడానికి.
కింద నేల పడిచేస్తారు,
మేము వెళ్ళేసరికి వాళ్ళు తీస్తారు, వాళ్ళు ఉంటారు కదా, కిందన పడేస్తారు, వదిలేసారు.
మట్టిలో పెట్టేసి వదిలేశారా? పుట్టి నేల మీదే.
ఉట్టి నేల మీద ఉన్నాడు మేము వెళ్ళేసరికి.
ఇలా రెండు చేతులు ఇలా వేసుకొని ఇలా పెట్టుకొని మొహం అది పొంగిపోయి ఈ మూతి అది ఓసిపోయి ఇవన్నీ దెబ్బలు, ఇదంతా బ్లడ్ అదిని.
దెబ్బలా? అంటే కొట్టుంటారా?
బ్లడ్ ఏం తెలియలేదు మేడం. మరి ఫొటోస్ ఆ లారీలో ఉండేది ఒకటే ఉన్నది మా దగ్గర, ఉన్నాయన్నీ డిలీట్ చేసేసారు.
ఫొటోస్ అవి తీయలేదమ్మా మీరు?
మరి ఎవరు చేస్తారో తెలియలేదు. ఆ కొట్టిన దెబ్బలో మరి ఏటో తెలియలేదు.
ఫోటోలు తీసారు అప్పుడు మీరు?
ఆ ఫోటో ఉన్నది మేడం, చూపించు.
మీ దగ్గర ఉన్నాయా?
ఒకటి ఉంది మేడం.
బాబు సెల్లు బండిలో ఉంటే ఈ తర్వాత 3 రోజులు పోయిన తర్వాత స్టేషన్లో ఇచ్చారు.
మీరు వెళ్ళారు కదమ్మా స్టేషన్లో.
ఇచ్చారు స్టేషన్లోనే అవన్నీ. పర్సు, సెల్లు, పిల్లడి ఆధార్ కార్డులు, జెరాక్స్లు అవన్నీ ఇచ్చారు.
ఫోటోలు మీ సెల్తో తీసారని అంటున్నాను మీరు వెళ్ళేటప్పుడు.
వాళ్ళు ఎవరో పెట్టారు మాకు సెల్లకి.
ఓ, మీ సెల్కి పెట్టారా?
మా సెల్లకి పెట్టారు.
కానీ అవి ఇప్పుడు లేవా?
అన్నీ ఇప్పుడు డిలీట్ అయిపోయి అది ఒకటే లారీలో నుంచి చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఉన్నది, బొమ్మల్లో పడిపోయి ఉన్నట్టుగా ఉన్నది. ఒక ఫోటో ఒకటే ఉంది.
అయితే ఏదో జరిగి ఉంటుంది అయితే.
మరి ఏమో ఏం చేశారో తెలియదు. మా పెద్ద అబ్బాయి సెల్లో ఉండేది, మా వాళ్ళ సెల్ అందరి సెల్లలో ఉండేవి, ఎవరి సెల్లలో కూడా లేవు. మరి ఇది ఒకటే ఉన్నది.
వెంటనే మీరు ఏం చేయాలంటే ఆ ఫోటోల్ని వేరే వాళ్ళకి మీరు ఫార్వర్డ్ చేస్తుంటే డిలీట్ అవ్వకనా.
ఇలా చేస్తారని మాకు తెలియదు మేడము. బుధవారం బాగా వెళ్ళాడు మేడం, చక్కగా సరదాగా పిల్లడికి బాయ్ చెప్పుకొని భార్యకు బాయ్ చెప్పి వెళ్ళాడు. అటు నుంచి వచ్చేసరికి శవమై వచ్చాడు.
అదే మీ అబ్బాయి నాకు తెలిసి ఏ యాక్సిడెంట్ ఏదో చేస్తాడేమోనమ్మా.
యాక్సిడెంట్ అసలు ఏట్లేదు మేడము. బండి కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. బండి ఆపేసిన బండి ఉంది,
మిరాకిల్ లాగా ఉంది అసలు.
ఆఫీస్ ఉంది బండి.
<chuckles> ఏదో జరిగిందిలేమ్మా, లేకపోతే ఎవరో ఒక్కరోజుకి వెళ్ళి మీ ఆయన అదే మీ అబ్బాయిని ఒక్కరోజు డ్యూటీలో ఎవరు కొట్టిరు.
భోంచేసి పడుకున్నాడు. మరి ఏమనేది తెలియలేదు మేడం. అక్కడ అలాగా అప్పుడే ఈ బాబుతో 3 జరిగాయంట కోర్టులోను. ఓ డ్రైవర్ని ఒక ల్యాంటర్ని కొట్టి చంపేశారట.
కొట్టే చంపేశారా?
కొట్టి చంపేశారట. ఈ బాబుతో మూడోది జరిగిందంట.
మీ పెద్ద అబ్బాయి ఏం చేస్తారు?
మా పెద్ద అబ్బాయి కూలి పనికి వెళ్తాడండి.
కోడలు ఉన్నారా?
కోడలు అక్కడ అత్తారింట్లో ఉన్నారండి.
ఎక్కడున్నారు? వాళ్ళ అత్తారింట్లోనా? ఏ
అగనపూడిలో ఉంటున్నారు. పిల్లలకి వాళ్ళకి స్కూల్ దగ్గర ఉంటాయి ఎలాగనేసి అక్కడ ఉంటున్నారు.
సరే
వాళ్ళ అమ్మగారికి అత్తగారికి ఆరోగ్యం బాగోదు కొంచెం.
సరే. ఊర్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా హెల్ప్ చేశారమ్మా మీ అబ్బాయికి? ఏం చేశారు?
చేశాను.
ఎంత?
బాబు తాలూకు నుండి అందరూ కార్యానికి వాటికి కలిపి ఒక 50,000 ఇచ్చారు.
సరే, మేము కూడా ఏదో వచ్చాము కదా, పలకరించాం కాబట్టి మేము మాకు చేతనైంది ఏదో మేము ఇస్తాము. రేషన్ తీసుకురండి. ఇగమ్మ బియ్యం అవి 26 కేజీలు. ఇగో తల్లి, ఇందులో రేషన్ అన్నీ ఉంటాయి. ఇగో తల్లి నీకు బట్టలు పెట్టచ్చా? అప్పుడే పెట్టకూడదా బట్టలు అవన్నీ?
ఇంకే తెలియదు మేడం నాకు.
సరే, ఇందులో రేషన్ అది ఉంటుంది, నిత్యావసర సరుకులు అవన్నీ, బియ్యం అవన్నీ ఉంటాయి. బట్టలు తర్వాత తీసుకోండి. ఏమ్మా ఖర్చులకి ఏమైనా ఉంటే కనుక ఇగో నేను 13,000 రూపాయలు ఇస్తున్నాను. ఇది చెక్ రూపంలో తీసుకోండి.
ఖర్చులకి ఏమైనా ఇప్పుడు ఇమీడియట్గా ఏమైనా కొనాల్సి వచ్చిన మందులకి ఏమైనా పాల డబ్బాలకి ఏమైనా అవసరమైతే ఈ డబ్బులు కూడా వాడుకోండి. నువ్వు తీసుకో, నీ పాల డబ్బులకే ఇవి, ఓకేనా? నీకే ఇవి. సరే అమ్మా, మరి జాగ్రత్త, ఆరోగ్యంగా ఉండు,
ఏ పనికి వాటికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
చూసుకోండి. సరే, మీరు పక్కనే ఉండి ఇంకా అత్తగారిలా కాకుండా ఇంకా మీరు తల్లి మీరే అవ్వాలి. భర్త పోయిన బాధను ఆవిడకి తెలియకుండా మీరే జాగ్రత్త కాపాడుకోవాలి. మనవడు ఉన్నాడు కాబట్టి జాగ్రత్త చూసుకోండి. అది సరేనా?
సరే మేడం.